ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ వేమూరి వెంకటేశ్వర్లు గారు తమ న్యాయవాద వృత్తిలో మంచి పేరు గడించిరి. పని ఉన్నప్పుడు మాత్రం కోర్టుకు వెళ్ళేవారు. పని లేనప్పుడు ఇతర వ్యాపకములు ఏమీ లేక ఇంటికి చేరి సాయి చింతనలోనే గడిపెడివారు. రాత్రింబగళ్ళు సాయి ధ్యానం చేసేటివారు. సాయి సంకీర్తన పెద్దగా చేయుచుండెడివారు. 1944లో దత్తాత్రేయ గ్రంథములెన్నయో వీరికి లభించినవి. దత్త మంత్రమును ఉపదేశముగా పొందినారు. శ్రీ సాయినాథుడు పంచదశ సౌభాగ్య విద్యను గురువుగా వీరికి ప్రసాదించినారు. 1947 నాటికి వీరికి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. 1948లో మరలా వీరి భార్య గర్భం ధరించినది. ఆ సమయంలో ఆమెకు మలేరియా వ్యాధి వచ్చి 106 డిగ్రీల జ్వరం వచ్చినది. దీనికి కూడా బాబా ఊదిని మాత్రమే ఔషధంగా సేవించి ఆమె ఆరోగ్యమును పొందినది. వీరి భార్యకు 6వ మాసం వచ్చినప్పటికీ దగ్గు ప్రారంభమవగా దానికి కూడా ఏ ఔషధం వాడక ఊదినే ఔషధంగా వాడినారు. దగ్గు తగ్గక ఆమె బలహీనపడినది. ఆమె దేహస్థితి క్షీణించుటతో ప్రసవం ఎట్టుండునో అని అందరూ భయం నొందసాగిరి. శ్రీ వెంకటేశ్వర్లు గారు మాత్రం సాయి పాదములను ఆశ్రయించి కాకున్నది కాక మానదని నిబ్బరముగా ఉండిరి. 1948 అక్టోబర్ 10వ తేదీన ఆమె మంచం నుండి లేవలేని స్థితి ఎందుండెను. వీరు ఆ రోజు నిత్య కార్యక్రమములు, సంధ్యావందనము, సాయి ధ్యానములను పూర్తి చేసుకుని కోర్టుకు వెళ్ళి భార్య చెంతకు వచ్చి సాయినామ స్మరణతో ఊదిని పొట్లం కట్టి ఆమె పడకలో తల క్రింద ఉంచి మరికొంత ఊదిని ఆమె నొసటన పెట్టిరి. నీవు భయపడవలదని చెప్పి నొప్పులు వచ్చిన ఈ ఊదిని నీటిలో కలిపి త్రాగుమని చెప్పి తాను కోర్టుకు వెళ్ళినాడు. వీరు తిరిగి కోర్టు నుండి వచ్చినప్పటికీ సాయంత్రం 6 గంటల సమయమైనది. వీరి భార్యకు నొప్పులు రాసాగినవి. మంత్రసానిని పిలువనంపిరి. ఆమె ప్రసవం ఎట్లగునా అని అందరూ భయపడసాగిరి. శ్రీ వెంకటేశ్వర్లు గారు పిల్లలకు భోజనం పెట్టి తను ఆఫీసు గదిలో నిద్రపుచ్చిరి. డాక్టర్కు కబురు పంపమని ఒకరు, తెనాలి కారులో తీసుకెళ్ళమని మరొకరు చెప్పసాగిరి. వీరు మాత్రం బాబా విగ్రహం వద్ద దీపం వెలిగించి బాబా పైననే దృష్టి ఉంచి ధ్యానించసాగిరి. అంతలో ఆమెకు నొప్పులు ఆగిపోగా ఆమె తల్లి ఏడవసాగినది. డాక్టర్ ఏమీ చేయలేడని వారిని పిలువనంపలేదు. 10 సంవత్సరముల వీరి మేనల్లుడు ఏడ్చుచుండా అతనికి ఊదిని ఇచ్చి ఆ ఊదిని నీటిలో కలిపి మీ అత్తయ్యకు త్రాగించి మిగిలిన ఊదిని ఆమె శరీరమునకు వ్రాయమని వీరు చెప్పిరి. ఆ బాలుడు వారు చెప్పినట్లే చేసిరి. రాత్రి 8:30 బాబా అనుచు ఆమె కన్నులు తెరిచినది. మరలా సన్నగా నొప్పులు రాసాగినవి. కానీ మంత్రసానికి మాత్రం ఆ శిశువు బయటపడునని నమ్మకం లేదు. తాను మాత్రం అచట జరుగునదే ఏదియూ గమనించక కన్నులు మూసుకొని తదేకముగా ధ్యానమున ఉన్నారు వెంకటేశ్వర్లు గారు. అంతలో గడియారం 9 గంటలు కుట్టినది. శ్రీ సాయీశుడు తన అభయహస్తమును ఎత్తి తనను ఆశీర్వదించుచుండుట వీరు చూచి, బాబా, నా బాబా, దయచేసి రావయ్యా అని పెద్దగా వెంకటేశ్వర్లు గారు అరచి. అట్లు కనిపించిన సాయినాథుడు వారి భార్య ప్రసవమునకు పరుండి ఉన్న గదివైపు వెంకటేశ్వర్లు గారు తిరగగా బాబా ఎత్తిన చేతి నుండి తేజోకిరణం ఆ గది వైపునకు ప్రసరింపబడుచుండెను. వారి ఇంటి దొడ్డి వైపు నుండి అలంకరించబడిన తెల్లని అశ్వం ఒకటి వెంట మరి ఒకటిగా, ఒకటి వెంట మరి ఒకటిగా దివ్య భూషణంతో 9 గుర్రములు వచ్చి ఆ గది చుట్టూను అర్ధచంద్రాకారముగా నిలిచినవి. ఆ ప్రదేశం అంతయు ధవల కాంతులు వ్యాపించినవి. శ్రీ సాయి అరచేతి నుండి ప్రసరించడి కిరణములు ఆమె గర్భంపై పడినవి. అంతలో 9:09 బిడ్డ ఏడ్పు కెవ్వుమని వీరికి వినిపించినది. మగ బిడ్డను ఆమె ప్రసవించినది. వీరు బాబా అనుచు ధ్యానం నుండి కళ్ళు తెరిచిరి. ఆ అనున్నట్లు తన పిలుపుకు సమాధానమును పొందిరి. బాబా తన విశ్వరూపమును ఇలా వెంకటేశ్వర్లు గారికి చూపిరా. 1948లో శ్రీ వెంకటేశ్వర్లు గారికి హార్ట్ ట్రబుల్ రాగా మద్రాసులో గల స్పెషలిస్ట్ డాక్టర్ అరుణాచలం గారి వద్ద చూపగా ఔషధములను వాడకయే రాత్రిపూట భోజనం తగ్గించిరి. రాత్రి సమయమందు ధ్యానం చేయుటయు తగ్గించిరి. మరలా 1951, 52లలో కూడా ట్రబుల్ కనిపించను, కానీ అది ఏమీ చేయలేదు. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర అప్పటికి తెలుగున లేవు. శ్రీ వెంకటేశ్వర్లు గారు గురు చరిత్ర అను సాయినాథ చరిత్ర, శ్రీ షిరిడి సాయిబాబా షిరిడి వచ్చినది మొదలు మహాసమాధి వరకు మొదటి భాగం వ్రాసి ప్రచురించినారు. ఈ గ్రంథం 1957లో ప్రచురించబడింది. ఇది పారాయణ గ్రంథం. ఆర్తిగా యుండుట ఈ గ్రంథం యొక్క ప్రత్యేకత. ఆ గ్రంథంను పారాయణ చేసి ఆనందించారు చాలామంది. శ్రీ వెంకటేశ్వర్లు గారు సాయి అంకిత భక్తులు. శ్రీ బాపట్ల హనుమంతరావు గారితో కలియుచుండెడివారు. పూలమ్మగా ప్రసిద్ధి చెందిన చుండూరు కామేశ్వరమ్మ గారిని వద్ద కూడా ఈయన వచ్చేటివారు. వీరు సాయి సత్యవ్రతమును పుస్తకమును వ్రాసి ఉండిరి. శ్రీ వెంకటేశ్వర్లు గారు రాసిన ఈ వ్రాత ప్రతితోనే పూలమ్మ గారు గుంటూరులో ఉండగా భక్తుల చేత సాయి సత్యవ్రతములను చేయించి ఉండిరి. 1964లో ఈ గ్రంథం ప్రథమ ముద్రణ అయినది. శ్రీ వేమూరి వెంకటేశ్వర్లు గారు షష్ఠి పూర్తి ప్రారంభము సందర్భమున శ్రీ సాయి సత్యవ్రత పుస్తకం శ్రీమతి చుండూరు కామేశ్వరమ్మ గారిచే ఆవిష్కరించబడినది. తర్వాత కాలంలో ఈ వ్రత పుస్తకంను పూలమ్మ గారు కూడా ముద్రణ చేయించి భక్తులకు అందించి శ్రీ సాయి సత్యవ్రతములను తనను దర్శించిన భక్తుల చేత చేయించినారు. సర్వం శ్రీ సాయినాథార్పితమస్తు. శ్రీ.